ఇందులో స్నానం చేసిన, ఈ తా తీర్థాన్ని సంప్రోక్షణ చేసినా కూడా ఆనృత దోషం, అసత్య దోషం వెళ్ళిపోతుంది అని మనకు పురాణ వాంగ్మయం అంతా కూడా ప్రబోధిస్తూ ఉంది. ఇటువంటి మహత్తరమైనటువంటి తీర్థాలన్నింటినీ కూడా సంగ్రహణం చేసి జ్యోతిర్వాస్తు విద్యాపీఠం ఇటువంటి కథలన్నింటినీ కూడా, తర్వాత నదిని సంరక్షించుకోవాల్సిందిగా, ఎందుకంటే మానవుని యొక్క వ్యర్థములన్నీ కూడా నేడు నదులలో కలిపి నదిని అంతా కూడా కలుషితం చేస్తున్నాం. పురాణం చెప్పినటువంటి ప్రకారంగా అతి పవిత్రమైనటువంటి నదులు మన భారతీయులమందరం కూడా తప్పకుండా నదిని కాపాడుకోవాలని, కాపాడుకునేటువంటి ప్రయత్నాన్ని ప్రతి ఒక్కరం చేయాలని ఈ శివరాత్రి సందర్భంగా తెలపడమే శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం యొక్క ముఖ్య ఉద్దేశం. గొప్పనైనటువంటి పార్వతీ నది తీర్థ సంగ్రహణాన్ని విద్యాపీఠం చేసి ఉన్నది. పార్వతీ నదిని చూద్దాం, స్నానం చేద్దాం, ఆ నిర్మితమైనటువంటి ఈశ్వరుణ్ణి చూసి అభిషేకం చేసి తరిద్దాం, అమ్మవారి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొందుదాం. జై గురుదత్త, జై జై గురుదత్త. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త.
దేవదత్త.